Praise the Lord. Good morning. మహాగణుడైన మన రక్షకుడైన దేవాది దేవుడు, సృష్టికర్త, సకలాశీర్వాదాల కారణభూతుడు, నిత్యమైన వాడు, నిజమైన వాడు, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. ప్రభు మన జీవితంలో ఎన్నో అద్భుతాలు చేశాడు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేసిన దేవుడిగా ఉన్నాడు. కనుక ఈరోజు నీ జీవితంలో దేవాది దేవుడు ఏది జరిగించాలి అన్నా, ఏది చేయాలి అన్నా అది నీ యొక్క విశ్వాసం మీద ఆధారపడి ఉంటుందని నువ్వు గ్రహించాలి. నీ విశ్వాసము ఎలా ఉందో ఒకసారి నువ్వు గ్రహించుకొని నీ ఆత్మీయ జీవితం ప్రభుకు ఏ విధంగా ఆనుకొని ఉందో, అంటూ కట్టబడి ఉందో, ఆత్మీయతలో ఆత్మ నింపుదలలో ఎలా ఉన్నావో నువ్వు గ్రహించుకోవాలి. ఒకవేళ నువ్వు గ్రహించట్లేదు అంటే నువ్వు నిజంగా దేవునితో సరియైన సత్సంబంధము లేదు అని నువ్వు గ్రహించాలి. కనుక ఈరోజు ప్రభు నీతో ఏది మాట్లాడాలన్నా, నీ ద్వారా ఏ గొప్ప కార్యము చేయాలి అన్నా మొదటిగా నువ్వు దేవునితో నీ సత్సంబంధం ఎలా ఉందో గ్రహించి నీ ఆత్మీయ స్థితి దేవునితో అనుసంధానము ఏ విధంగా చేయబడి ఉందో నువ్వు గ్రహించి ప్రభు మీద ఆధారపడినట్లయితే దేవుడు నీ ద్వారా గొప్ప కార్యాలు చేస్తాడు. కనుక ఈరోజు మరొక శ్రేష్టమైన వాక్యపు వాగ్దానాన్ని ప్రభు నీ కోసం సిద్ధపరిచాడు. కనుక ఆలస్యం చేయకుండా పరిశుద్ధ గ్రంథాలను చేతుల్లోకి తీసుకోండి. ఈ దినము దేవుని యొక్క వాక్య ధ్యానములోకి వెళ్ళినట్లయితే పరలోకం నుంచి దేవుని వాక్కు మనకు పంపించబడింది. పరిశుద్ధ గ్రంథాలు ఉన్నట్లయితే చేతుల్లోకి తీసుకోండి. కీర్తనల గ్రంథము నూట నలభై ఐదవ సంకీర్తన పద్నాలుగవ వచనము ఈ దిన వాక్య ధ్యానంగా చూసుకుందాం. Please turn your Bibles, Book of Psalms chapter one forty five Psalm fourteenth verse. Today's the main text from the Holy Bible. యెహోవా పడిపోవు వారిని అందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు. మరొకసారి చదువుదామండి. యెహోవా పడిపోవు వారిని అందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు. నిజమేనండి, మనము సేవిస్తున్న దేవుడు ఉద్ధరించే దేవుడు, మనము సేవిస్తున్న దేవుడు లేవనెత్తే దేవుడిగా ఉన్నాడండి. ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నాడు, రెండు విషయాలు మనకు ఆయన స్పష్టం చేస్తున్నాడు. మొదటిగా ఉద్ధరించేవాడు, రెండవదిగా లేవనెత్తే దేవుడిగా కనబడతాడు. ఏ ఏ విషయాల్లో దేవుడు మనల్ని ఉద్ధరిస్తాడు అని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే పడిపోయిన విషయంలో, అంతేకాకుండా పతనమైపోయిన స్థితిలో ఉన్న వారిని దేవుడు ఉద్ధరిస్తాడని మనం గ్రహించాలి. ఒకవేళ ఈ మాటలు వింటున్న నీవు ఒకవేళ పాపం విషయంలో పడిపోయావేమో, ఒకవేళ లోకం విషయంలో శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము అని చెప్పబడుతున్న ఈ భయంకరమైన వ్యసనాల గుండా వెళ్తూ నువ్వు పడిపోయావా?
అయితే ప్రభు దగ్గరకు వచ్చి పశ్చాత్తాపపడు, ఖచ్చితంగా దేవుడు నిన్ను ఉద్ధరిస్తాడు. ఎప్పుడు దేవుడు నిన్ను ఉద్ధరిస్తాడు అని చెప్పేసి నీవు నీ ఆత్మీయ జీవితాన్ని ప్రశ్నించుకున్నట్లయితే, మొదటిగా దేవుని దగ్గరకు వచ్చేసి నేను పాపిని, నేను పాపము చేసిన వాడనని నువ్వు గ్రహించి పశ్చాత్తాపపడి ప్రభు పాదాలను నువ్వు ఆశ్రయించి నీ పాపములన్నిట్లు ఒప్పుకున్నట్లయితే ఆయన ఖచ్చితంగా ఉద్ధరిస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో మరొక మాట చెప్పబడుతుంది, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ ఎవరైతే ఒప్పుకొని వాటిని విడిచిపెడతాడో వాడు దేవుని ద్వారా కనికరింపబడతాడు. కనుక ఈరోజు నువ్వు పాపము చేశాను, పాడైపోయాను, అంతేకాకుండా నేను పడిపోయాను, చివరికి నేను పతనమైపోయిన స్థితిలో పాపిగా మిగిలిపోయానని చెప్పేసి దుఃఖము గుండా, వేదన గుండా, బాధ గుండా, కన్నీటి గుండా ఇక నన్ను దేవుడు క్షమించడు, ఇక దేవుడు నా జీవితంలో నాకు ఎటువంటి సహాయము చేయడు అని నీ సహాయ స్థితిలో, జవాబు రాని స్థితిలో కుమిలిపోతూ కృంగిపోతూ ఈ మాటలు వింటున్నావా? అయితే ఇక్కడ దావీదు అనే మహాభక్తుడు ఈ ఉదయకాల సమయాన పరలోకం నుండి దేవుని వాక్కు అన్న అంశం ద్వారా, ఈ పరిశుద్ధ లేఖనం ద్వారా పరిశుద్ధుడైన దేవుడు అంటున్నాడు, నేను నిన్ను ఉద్ధరిస్తాను, నేను నిన్ను లేవనెత్తుతాను అంటున్నాడు. కనుక నీ జీవితంలో ఏ విషయంలో పడిపోయావో, ఏ విషయంలో నువ్వు పట్ పట్టబడ్డావో నీ ఆత్మీయ జీవితంలో అది నీకు తెలుసు. అది గ్రహించిన నీవు ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు పాదాలను పట్టుకుని నన్ను క్షమించు ప్రభు అని నీవు విశ్వాసంతో ప్రార్థించి ప్రభువును ఆధారం చేసుకుంటే ఆయన ఖచ్చితంగా నిన్ను క్షమిస్తాడు. క్షమించడమే కాదు, ఆయన తన బిడ్డగా స్వీకరిస్తాడు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో ఎంతోమంది జీవితాలు పాడైపోయిన స్థితిలో, పడిపోయిన స్థితిలో ఉన్నాయి. కానీ దేవుని దగ్గరికి వచ్చి ఎప్పుడైతే వారు విశ్వాసంతో, నమ్మకంతో ప్రభు దగ్గర పశ్చాత్తాపపడి ఒప్పుకున్నారో దేవుడు వారిని క్షమించినట్టుగా చూస్తున్నాడు. ఈ మాటలు రాస్తున్న దావీదు కూడా ఒక సందర్భంలో పాపం విషయంలో ఆయన పడిపోయినట్టుగా చూస్తున్నాం. బత్షెబ విషయంలో ఆయన పడిపోయాడు. కానీ ప్రభు దగ్గరికి వచ్చేసి మరలా ఆయన పశ్చాత్తాపపడి నాతాను ప్రవక్తను పంపించి దేవుడు హెచ్చరించినప్పుడు ఆ హెచ్చరికను దేవుని ద్వారా అది నాకు పంపించబడింది అని దావీదు ఆ మరుక్షణమే గ్రహించి, ఆ చెప్పబడిన మరుక్షణమే ఆయన పశ్చాత్తాపపడి ప్రభు పాదాల దగ్గర పడి, ప్రభువా నేను పాపినయ్యా, నన్ను క్షమించయ్యా, నన్ను మన్నించయ్యా, దయతో నన్ను అంగీకరించమని ప్రభు దగ్గర ప్రాధేయపడినప్పుడు ఆ ప్రభువు ఆ పాపి యొక్క ప్రార్థన ఆలకించి మరెన్నడూ ఆయన ఒక బత్షెబ విషయంలో మరెన్నడూ ఆయన పాపము చేయలేదు అని ఈ లేఖనంలో రాయబడింది. కనుక ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఘోర పాపివైనా కావచ్చు, భయంకరమైన పడిపోయిన స్థితిలో ఉండి మాటలు వింటున్నావా? అయితే దావీదును క్షమించిన దేవుడు నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే సర్వ మానవాళి కోసం ఆయన మరణించిన దేవుడిగా ఉన్నాడు. కనుక పడిపోయాను, పట్టబడ్డాను, పాతుకుపోయాను, పతనమైపోయిన స్థితిలో ఉన్నాను అని నిన్ను నువ్వు బాధ పెట్టుకోక, నిన్ను నువ్వు నిన్ను నీవుగా నీవు అవమానపరచుకోక ప్రభు దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడితే ఆయన ఖచ్చితంగా నిన్ను ఉద్ధరిస్తాడు. అంతేకాకుండా కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు. నిజమేనండి, కృంగిపోయిన స్థితిలో ఉన్నావా? అందరి ద్వారా విసర్జించబడి, అందరి ద్వారా అవమానపరచబడి, అందరి ద్వారా వెలివేయబడి, అందరి ద్వారా నీవు వెలివేయబడిన స్థితిలో ఒంటరిగా ఉండి మాటలు వింటున్నట్లయితే జాగ్రత్తగా విను. దేవుడు నిన్ను ఖచ్చితంగా లేవనెత్తుతాడు. అది ఏ విషయంలో కృంగిపోయినా కావచ్చు, నీ యొక్క ఆర్థిక సమస్యల ద్వారా కావచ్చు, నీ బిడ్డల నీ బిడ్డల భవిష్యత్తు విషయంలో కావచ్చు, నీ వివాహ విషయంలో కావచ్చు, నీ ఉద్యోగ విషయంలో కావచ్చు, నీ వ్యాపార విషయంలో కావచ్చు, నీవు అనుకున్న ఏ విషయంలో కూడా నీవు అనుకున్న విజయాన్ని నువ్వు సొంతం చేసుకోలేకపోతున్నావు. ఏది ప్రయత్నించినా ఓటమి, ఏది నువ్వు ప్రయత్నించినా అందులో విఫలమవుతున్నావు. కానీ దేవుడు అంటున్నాడు, కృంగిపోయిన స్థితిలో ఉండిన వారందరినీ నేను లేవనెత్తుతాను. కనుక ప్రియ దేవుని బిడ్డ, ధైర్యంగా ఉండు. నేను నిన్ను ఆశీర్వదించే సమయము, నేను నిన్ను నిలబెట్టే సమయము, నిన్ను నిన్ను అభివృద్ధిలోకి తీసుకొచ్చే సమయం వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా నిన్ను లేవనెత్తుతాను అని చెప్పేసి నీ చేయి పట్టి నీ వెన్ను తట్టి నిన్ను ధైర్యపరిచి ఆదరిస్తున్న ఈ పరిశుద్ధ గ్రంథంలో నుంచి దావీదు మహాభక్తుని ద్వారా జీవం కలిగిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, పడిపోయిన వారిని అందరినీ ఉద్ధరిస్తాను, కృంగిపోయిన వారిని అందరినీ నేను లేవనెత్తుతాను అని చెప్పేసి వాగ్దానం చేస్తున్న దేవుని వైపు కనుక నీ జీవితంలో నీ పాపాల విషయంలో దేవుని దగ్గరికి వచ్చి ప్రభు నన్ను క్షమించు, నన్ను మన్నించు అని ప్రార్థన పూర్వకంగా ప్రభు పాదాలను పట్టుకొని ప్రార్థన చేస్తున్నట్లయితే, నీ పాపాలను ఒప్పుకొని ఆయన వైపు తిరిగి ఆయనను అంగీకరించినట్లయితే ఖచ్చితంగా ఆ పడిపోయిన వారిని ఉద్ధరిస్తాడు, కృంగిపోయిన వారిని లేవనెత్తుతానని వాగ్దానం చేస్తున్న దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు. మరి ఆ నమ్మదగిన దేవుడు నీ దగ్గరకు వచ్చి ప్రతిరోజు నీతో పరలోకం నుండి దేవుని వాక్కు అన్న అంశం ద్వారా మాట్లాడుతుంటే ఎన్నోసార్లు నువ్వు దేవుణ్ణి కాదన్నావే, దేవుణ్ణి కాలదన్నావే. కనుక ఈ రోజైనా దేవుని సన్నిధికి వచ్చి నీ పాపాలు ఒప్పుకొని ప్రభు దగ్గర పశ్చాత్తాపపడి ప్రభువుని అడిగినట్లయితే ఖచ్చితంగా ఆయన అంగీకరించే దేవుడిగా ఉన్నాడు, నిన్ను ఖచ్చితంగా పరిశుద్ధపరిచే దేవుడిగా ఉన్నాడు. కనుక ధైర్యంగా ఈ మాటలు నీ హృదయంలో విశ్వాసంతో స్వీకరించు. ప్రభు మీద నమ్మకం ఉంచి ప్రార్థన పూర్వకంగా ప్రభు మీద ఆధారపడి, నా ప్రభు నన్ను లేవనెత్తుతాడు, నా ప్రభు నన్ను ఉద్ధరిస్తాడన్న విశ్వాసంతో నీవు కనుక యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా నీ హృదయంలో అంగీకరించి ఆయన మార్గంలో నడుస్తూ ఆయన వెంబడించినట్లయితే ఖచ్చితంగా నమ్మదగిన వాడు నీ ప్రార్థన ఆలకిస్తాడు, నీకు జవాబిస్తాడు అనుటలో ఎటువంటి సందేహం లేదు. కనుక ఈ దినం నుంచి ఆ ప్రభు దగ్గరికి వచ్చేసి నీ పాపాల విషయమై ఆయన దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడి ఆయన మార్గంలో నడుస్తావు కదా, ఆయన అంగీకరించి ఆయన చెప్పిన ప్రతి విషయంలో ముందుకు సాగుతావు కదా. అటు దేవుని యొక్క మహాకృప దేవుడు నీకు అనుగ్రహించి నిన్ను ఖచ్చితంగా ఆయన నడిపిస్తాడు, ఆయన రాజ్యానికి హక్కుదారుడిగా చేస్తాడు. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, జీవాధిపతి, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది బిడ్డలైతే నీ మాటల కోసం సిద్ధపడి విన్నారో ప్రభు, వారి ప్రతి మాటను అంగీకరించండి ప్రభు. పడిపోయిన వారిని, కృంగిపోయిన వారిని నీవు ఉద్ధరించే దేవుడిగా ఉన్నావు, లేవనెత్తే దేవుడిగా ఉన్నావు. అందుని బట్టి నీకు స్తోత్రాలు. కనుక ఎంతమంది బిడ్డలైతే పాపంలో పడిపోయారో, ఒకవేళ తండ్రి ఆత్మీయ జీవితంలో కృంగిపోయిన స్థితిలో ఈ మాటలు వింటున్నారో వారిని ప్రత్యేకంగా దర్శించినందుకు మీకు వందనాలు. వారిని ఆదరించి, బలపరిచి, ధైర్యపరిచి మీ కృపలో నిలబెట్టి మీరే మహిమ పొందమని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ఎంతమంది విశ్వాసంతో ఈ పరలోకం నుండి దేవుని వాక్కు అన్న అంశం ద్వారా నీ మాటలు స్వీకరిస్తున్నారో వారిని అంగీకరించి బలపరిచి మీరే మహిమ పొందమని ప్రార్థిస్తూ, ఈ దినము బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున దీవించి మీరే మహిమ పొందమని, ఈ దినమంతా మీ బిడ్డలకు తోడుగా ఉండి మీరే నడిపించి మహిమ పొందమని, మహాగణుడు, మహోన్నతుడు, ఉద్ధరించే దేవుడు, లేవనెత్తే దేవుడు, మహాగణుడైన యేసు ఘనశక్తి గల నామాన్ని బట్టి ఈ ప్రార్థన మనలు సమర్పిస్తున్నాము తండ్రి. ఆమెన్. Praise the Lord. మీ స్నేహితుడు ప్రవీణ్ వెల్పుల. దేవుడు మీకోసం చేసిన ప్రతి అద్భుత కార్యాన్ని కనుక విశ్వాసంతో స్వీకరించి, నా దేవుడు ఉద్ధరిస్తాడు, నా దేవుడు ఖచ్చితంగా లేవనెత్తుతాడని కనుక నీవు విశ్వాసంతో ఆయన మార్గంలో నడిచినట్లయితే ఆయన ఖచ్చితంగా నిన్ను ఉద్ధరిస్తాడు, నిన్ను లేవనెత్తుతాడు. అటు దేవుని యొక్క మహాకృప ఈ దినమంతా దేవుడు మనకు అనుగ్రహించును గాక. Praise the Lord. Good morning. Have a blessed day.